జై Telangana. నా పేరు శీలం వీరేందర్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం. రెండు వేల ఒకటి నుండి నేను పార్టీలో ఉన్నాను. ఆనాడు మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి సురేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల ఒకటిలో నేను పార్టీలో జాయిన్ అయినాను. ఆ తర్వాత పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు నేను అన్ని కార్యక్రమాలు టీఆర్ఎస్లో పాలు పంచుకుంటూ రెండు వేల ఎనిమిదిలో నా మీద కేసులు అవడం జరిగింది. ఆ యొక్క కేసులులో భాగంగా నేను జైలు కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పదమూడులో నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. దాన్ని రిజైన్ చేశాను. రిజైన్ చేసి ఉద్యమ క్రమంలో ఉద్యమానికి అంకితం అవుదామన్న ఉద్దేశంతో రాజకీయాలలోనే కంటిన్యూ చేశాను. అయ్యా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే నియోజకవర్గం అటువంటి ఎమ్మెల్యే గారికి మేము ఎంతగా పనిచేశాము. అహర్నిశలు ఆయన వెంటే ఉండి ఆయనను ఎమ్మెల్యేగా చూడాలని చెప్పేసి ఎంతో అనుకున్నాము. హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ఒక విద్యావంతుడు, ఒక యువకుడు అని చెప్పేసి ఆనాడు పెద్దసారు రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి ద్వారా టికెట్ ఇచ్చాడు. ఆ తర్వాత అతను వెంటనే ఓడిపోయిన వెంటనే ఉద్యమానికి వెన్నుపోటు పొడిచి వెంటనే టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. దాని తర్వాత కార్యకర్తలందరూ కూడా, ఉద్యమకారులు కూడా అందరూ కూడా చెల్లా చెదరైపోయారు. ఎవరికి ఏం చేయాలో తోచని పరిస్థితి. అదేవిధంగా ఆ ఆ క్రమంలో రెండు వేల పదహారులో కార్పొరేటర్స్ ఎలక్షన్స్ వచ్చాయి. మీరు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఎనిమిది డివిజన్లలో మీరు ఎంతమందిని టీడీపీ నుండి గెలిపించారు? మీరు అందరికీ కుత్బుల్లా ప్ర ప్రజలకు అందరికీ తెలుసు. ఒకటంటే ఒకటి కూడా మీరు గెలిపించుకోలేకపోయారు. మొత్తానికి మొత్తం సున్నా, ఎనిమిదికి ఎనిమిది కూడా ఆనాటి ఉద్యమకారుడు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు ఎనిమిదికి ఎనిమిది కూడా క్లీన్ స్వీప్ చేపించి ఆ రోజు గెలిపించుకోవడం జరిగింది. దాని తర్వాత మీరు రెండు వేల పదిహేడులో టీఆర్ఎస్ పార్టీని మీకు టీడీపీలో గుర్తింపు లేదని చెప్పేసి డివిజన్లలో మీకు ఎవరు కూడా మిమ్మల్ని దేకడం లేదని చెప్పేసి ఉద్దేశంతో మీరు మళ్ళీ టీఆర్ఎస్లో పెద్దసారు సమక్షంలో ఒక్కరే వెళ్ళి కండువా కప్పుకున్నారు. కప్పుకున్నారా లేదా అది ప్రజలందరికీ తెలుసు. దాని తర్వాత మీరు కార్పొరేటర్లు సహకరిస్తలేరని చెప్పేసేసి మీరు మైనంపల్లి దగ్గరికి వెళ్ళేసేసి నాకొక్కరు కూడా కార్పొరేటర్లు సహకరిస్తలేరు, ఎనిమిది మంది కూడా సహకరిస్తలేరు, వాళ్ళందరూ టీఆర్ఎస్ వాళ్ళు, నేనేమో టీడీపీలోకి వెళ్ళి వచ్చినా నాది బీటీ బ్యాచ్ అని చెప్పేసేసి నాకు సహకరిస్తలేరని చెప్పి ఆయన దగ్గర గొడవ పెట్టుకుంటే, పంచాయతీ పెట్టుకుంటే ఆ రోజు ఆ పెద్ద మనిషి గౌరవనీయులైనటువంటి మైనంపల్లి గారు మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి ఆ యొక్క ఆ సద్దుమణిగేటట్టు చేశారు. చేసిన తర్వాత ఆ యొక్క కార్యక్రమంలో జరుగుతూ ఉంది. అయ్యా మీ కుత్బుల్లాపూర్ కబ్జాలపూర్ అన్నది అక్క, దానికి పత్రికా సహోదరులు రాసినటువంటి పేపర్లలో వచ్చినటువంటి న్యూస్ని చూసి అక్క చెప్పడం జరిగింది. నేను ఒకటి చిన్నగా కుత్బుల్లాపూర్ ప్రజలందరూ కూడా అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ములకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, బీజేపీ నాయకుడు ఒక అతను ఫేస్బుక్ సోషల్ మీడియాలో ఎన్ డాష్ గౌడ్ ఆ యొక్క పేజ్ ఓపెన్ చేస్తే మీకు అందరి కూడా మన యొక్క హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు చేసినటువంటి భాగవతం, ఆయన అటువంటి అభివృద్ధి, ఆయనకు అటువంటి చేసినటువంటి భాగవతాలు అన్నీ కూడా దాంట్లో తెలుస్తాయి. నేను ఈ వేదిక మీద నుంచి కుల్లా చెప్తున్నా ఒకటే, నేను కోరుకునేది బీజేపీ కార్యకర్త ఎవరైతే చేస్తున్నారో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి బండి సంజయ్ గారికి నేను ఒకటే విన్నవించుకుంటున్నా, అయ్యా మా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సిబిఐ ఎంక్వైరీ చేయండి, కుత్బుల్లాపూర్ ఎంక్వైరీలో మా యొక్క హ్యాట్రిక్ ఎమ్మెల్యే మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి, దాంట్లో నిజ నిజాలు తెలుస్తాయి అని చెప్పి మేము ప్రత్యేకంగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది.